Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో బ్రెడ్ తోటి బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్స్ కింద ఎలా చేసుకోవచ్చో చూద్దాము. ముందుగా కావాల్సింది బ్రెడ్, నెయ్యి, షుగర్, పాలు. చాలా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. ముందుగా నాలుగు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దామా. పెనం మీద కొంచెం నెయ్యి వేసుకుందాం, చాలా లైట్గా అండి. తర్వాత బ్రెడ్ని తీసుకొని పాలల్లో డిప్ చేద్దాము. వేసుకొని వేయించుకోవటమే. చక్కగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మెల్లగా వెనక్కి తిప్పుకుందామండి. ఈ కలర్లోకి వచ్చేయాలి వెనక వైపు కూడా. ఈ వెనక వైపును కూడా వేగిపోయింది. ఇంకోటి కూడా ఇలాగే వేసేసుకుందాము. వేసిన దగ్గర నుంచి తీయడానికి ట్రై చేయకండి, ఎందుకంటే పాలతో మనం ముంచి వేస్తాం కదా, కొంచెం వేగాలి. వేగిన తర్వాత తీయగలం, లేకపోతే ఇగో ఇలా అతుక్కుపోతూ ఉంటుంది. చక్కగా ఇలా వేయించుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు లైట్గా షుగర్ యాడ్ చేసుకుందాం. బ్రౌన్ షుగర్ అయితే ఇంకా బెస్ట్ అండి. పిల్లలకి ఇట్లా పెట్టేసిస్తే ఎంత హ్యాపీగా తినేస్తారంటే, ఈజీగా కూడా అయిపోతుంది. పాలు తాగిన పిల్లలకి ఇది చాలా బెస్ట్ అండి. ఎందుకంటే పాలలో డిప్ చేసి పెడతాం కాబట్టి వాళ్ళకి మారం చేయడానికి ఛాన్స్ ఉండదు. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.